మన స్వతంత్ర సమర యోధులు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమించి రాష్ట్రాన్ని సిద్ధించే దిశగా మరి పోరాడం పోరాటం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా సమతా సైనిక దళ ఆధ్వర్యంలో వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి పూలు వేసి ఘనంగా నివాళులు అర్పించి వారి యొక్క జీవితాన్ని మన దేశానికి, మన రాష్ట్రానికి ఎలా త్యాగం చేశారో మేము గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మన సమాజం కూడా ఇలాంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రలు తెలుసుకొని వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి జై భీమ్, జై భీమ్, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి,
ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
భారత రాజ్యాంగం జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్.